బాగున్నావా? రేపు 11 గంటలకు ఈసీడీఏ జరుగుతుంది, ఖచ్చితంగా వచ్చేయి. అన్నీ తింటున్నావా ఇచ్చినవి? లలిత, కొడుకు ఎలా ఉన్నాడు? బాగున్నాడా? పాలు ఇస్తున్నావు కదా బాగా, బయట పాలు ఇవ్వద్దు. రేపు ఖచ్చితంగా స్కూల్కి వచ్చేసి 11 గంటలకల్లా ఈసీడీఏ జరుగుతుంది, వచ్చేయి. వీళ్ళు లేరు, ఎక్కడికి వెళ్ళారు? ఊరికి వెళ్ళారు. రేపు ఏమైనా వస్తారా? వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు, వాళ్ళని కూడా రమ్మని చెప్పండి ఖచ్చితంగా. సరే, అందరూ వచ్చేయండి తల్లు. మల్లిక మీరు కూడా రండి అమ్మా. పక్కన పార్వతి లేదు, కొంచెం చెప్పు నువ్వైనా. ఇద్దరు రండి, చెప్పుకొని రండి, సరేనా? ఖచ్చితంగా రండి, మర్చిపోబాకండి మళ్ళీ ఏదో పనులు పెట్టుకొని వచ్చి అంతా గబగబా రెడీ చేసుకొని చక్కగా వాళ్ళకి ఏ వెళ్తి రాకుండా చెయ్యాలి, సరేనా? నమస్కారం అండి సర్పంచ్ గారు. రండి సర్పంచ్ గారు, మీకోసం చిన్న welcome చేశాము, రిబ్బన్ కటింగ్ చేసి. అమ్మ మీరు కూడా తల్లులు అందరూ కూడా వచ్చేసేయండి. సార్ మీ మేడం మీరు కూడా వచ్చేయండి లోపలికి. కూర్చోండి సర్పంచ్ గారు.
సారా, కొంచెం ఖాళీ ఇవ్వండి నాకు.
రండి.
రైట్.
అయ్యమ్మ చైర్స్ వేసి కూర్చోబెట్టి వీళ్ళందరినీ. నమస్కారము. సర్పంచ్ గారు వచ్చారు ఈరోజు మన స్కూల్కి. గర్భవతులు, బాలింతలు, మీ అమ్మ, నానమ్మలు వీళ్ళందరూ వచ్చారు. దేనికి వచ్చారంటే నేను చెప్పాను కదా మన స్కూల్లో ఈరోజు ప్రోగ్రామ్ జరుగుతుందని. మనము రోజు ఏం చెప్పుకుంటున్నాము ఏంటి అనేది తెలుసుకోవడానికి వాళ్ళందరికీ చూపిద్దామా మన బొమ్మలన్నీ? రోజు మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ చెప్పుకుంటున్నామా లేదా? చెప్పుకుంటున్నాం కదా. అల్లరి చేయకుండా చక్కగా మనం రోజు చెప్పినవన్నీ ఇప్పుడు నానమ్మకి వాళ్ళందరికీ అమ్మలకి అందరికీ చూపిద్దాము, సరేనా? What is your name? Very good, బాగా చెప్పింది.
బాగా చెప్తున్నారు పిల్లలు.
సుబ్బమ్మ, మీ మనవరాలు చూసావా ఇంగ్లీష్ మాట్లాడుతుంది స్కూల్లో? అవునా? అందుకే నేను నిన్ను బతిమలాడి నీ బిడ్డను తెచ్చుకుంది. నేను స్కూల్కి నేను అన్ని నేర్పుతాను పంపించమని చెప్పి తెచ్చుకున్నది. అందుకే నేను అన్ని నేర్పుతాను. మళ్ళీ నీ చిన్న కొడుకు బిడ్డను కూడా ఇక్కడే చేర్చాలి.
చేరుస్తా మేడం.
ఉద్యోగం ఉందని అక్కడ చేర్చొద్దు. ఇక్కడికంటే ఏం వాళ్ళు ఏం చేయరు, మనం వాళ్ళకంటే మించి చెప్తాము, మించి చేద్దాము, సరేనా?
చేరుస్తాం మేడం.
నీ కొడుక్కి కోడలికి కూడా చెప్పు నువ్వు ఆ మాట.
చెప్తాను మేడం.
మా అబ్బాయి రాస్తున్నాడు మేడం.
ఒక్క నిమిషం, మేడం గారు వచ్చారు, పిలిచి వస్తాను. నమస్తే మేడం గారు.
మీ ఆటల్లో లీనమైపోయారు పిల్లలారా.
అందరు బాగున్నారా?
బాగున్నారా? మీ టీచర్ రోజు ఉదయం 9 గంటల ఎగ్స్ ఇస్తుందా? పాలు ఇస్తుందా? బాగా రైమ్స్ అన్ని చెప్తుందా టీచరు? వర్క్ బుక్లు అవన్నీ రాయిస్తుందా? ఏ రోజు యాక్టివిటీస్ మేడం? Thank you. బాగా మీరు అన్ని సమాధానాలు బాగా చెప్తున్నారు. సర్పంచ్ గారు ఏమన్నా పిలవాలి? నమస్తే మేడం. బాగున్నాం మేడం. ఇప్పుడే అక్కడ కొంచెం బాగున్నారు అందరూ.
సర్పంచ్ గారు కొంచెం వాష్రూమ్స్ రేకులు పోయి ఉన్నాయి మేడం, వాష్రూమ్ రేకులు అవి పోయి ఉన్నాయి. కొంచెం ఏమన్నా మీ ఆలోచన ఉంటే ఏదన్నా చేయగలిగితే కొంచెం హెల్ప్ చేయండి. ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. విజయదమ్మా దా. చెప్పు, పాట చెప్పు. నేను స్వీటెస్ట్ సండే చెప్పాను కదా, నువ్వు యాక్షన్ చేసి నేను పాట చెప్తా. స్వీటెస్ట్ ఏం భయం, నేను ఇక్కడే ఉంటాను కదా, ఏం కాదు, వద్దు, ఏం కాదు. కానీ sweetest Sunday,
Sweetest Sunday,
marvellous Monday,
marvelous Monday,
tasty Tuesday,
tasty Tuesday,
wonderful Wednesday,
wonderful Wednesday,
thankful Thursday,
thankful Thursday,
friendly Friday,
friendly Friday,
successful Saturday.
successful Saturday.
Very good Vidya, బాగా చెప్పారు. గుడ్. అందరూ చెప్పాలి ఇలా, మమత నువ్వు భయపడకూడదు. ఎందుకు అందరూ ఎలా చెప్పింది చెప్పు, చక్కగా చెప్పింది కదా. Thank you చెప్పండి, thank you చెప్పండి.
1 1. Head is 1.
My
2 2.
2, 2, ears are 2, 3, 3, no,
Ears are 2. 3 3. Nose and eyes are 3.
eyes are 3, 4,
4 4 4.
4,
Hands and legs are 4.
and legs,
5 5 5.
5, 5, 5.
These fingers are 5.
These fingers are 5.
Very good. Varalakshmi కూడా బాగా చెప్పింది. సర్పంచ్ గారు చెప్తున్నానా, చెప్తూ చెప్పు. సర్పంచ్ గారు, ఇలా మేము మా బోధనా విధానాన్ని ఇలాగ టీఎల్ఎం అంతా తయారు చేసుకొని స్కూల్లో పిల్లలందరికీ ఇంగ్లీష్లో, తెలుగులో అన్ని రకాలుగా అన్ని రకాల అభివృద్ధులతో తయారు చేస్తున్నాము. మట్టిని పిసికేయడం, ఇసుకతో ఆటలాడించడం, మళ్ళీ ఈ పేపర్లన్నీ కటింగ్ చేయించడం, ఈ మొత్తం బయట స్కూల్స్ కంటే మాకు చూడండి మా పిల్లలు మీతో మాట్లాడుతూనే ఉన్నారు. మన ప్రోగ్రామ్ బంద్ అయిపోయింది, వాళ్ళ పని వాళ్ళే చేసేసారు చూడండి. అంటే రోజు అలవాటు ఉంటేనే కదా పిల్లలు అలా చేయగలరు.
యాక్టివ్గా ఉన్నారమ్మా మీ పిల్లలు.
అది కాబట్టి మీరు కూడా సపోర్ట్ చేసి రేపు మరలా పిల్లలందరినీ గ్రాడ్యుయేషన్ డేకి ఈ పిల్లలు వెళ్ళారు చెప్తున్నానా, అప్పుడు నాకు మాకు హెల్ప్ చేసి బయట ఉన్న పిల్లలందరినీ మా స్కూల్కి వచ్చే విధంగా మీరు కూడా మాకు హెల్ప్ చేయాలి.
నేను చెప్తాను మేడం పాట. టీచర్, నేను కూడా చెప్తా టీచర్.
మన సూపర్వైజర్ గారు మాట్లాడతారు రెండు మాటలు.
చేస్తానమ్మా.
మనకి టైం తక్కువే ఉంది, మళ్ళీ మేడం గారు బయటకు వెళ్ళాలంట.
ఈరోజు ప్రోగ్రాం వచ్చేసి ఈసీసీ డే గురించి చెప్పుకున్నాము. మన గ్రామ సర్పంచ్ గారు తల్లులకి పిల్లలకి అందరికి నా నమస్కారాలను. ఈరోజు మనకి ఈసీడీఏ ప్రోగ్రాము ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ ఈసీడీఏ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా వచ్చిన సర్పంచ్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సార్, ఈరోజు చూడండి మేడం, మా పిల్లలు అందరూ తల్లులు పిల్లలు అందరూ అన్ని మెటీరియల్స్ టీఎల్ఎం అన్ని తయారు చేయడం జరిగింది. ఇక్కడ మా పిల్లలేమో అక్కడ లక్షలు లక్షలు కట్టి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. మా పిల్లలు ఈ రకంగా ఇది చేస్తే మీరు కొంచెం అందరితో మాట్లాడి ఎంకరేజ్ చేసి పిల్లలు కూడా ఇంకా తెచ్చుకునే విధంగా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాము. అక్కడ మా పిల్లలు వెళ్ళేదానికి బాత్రూమ్స్ కొంచెం లేవు, వాళ్ళు బయటకు వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారు. ఆ బాత్రూమ్స్ ఒకసారి, ఫ్యాన్లు లేవు, లైట్లు లేవు, కొంచెం ఏమైనా ఉంటే పడుకోవడానికి కూడా చాపలు లేవు. అవి ఏమన్నా కొంచెం అరేంజ్ కొంచెం డొనేషన్గా చేస్తే మాత్రం మిమ్మల్ని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాం.